పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: పరలోకమందున్న నా తండ్రి చిత్తమును నెరవేర్చువాడు నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని పలికెను. మత్తాయి 12వ అధ్యాయం 50వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, నా తండ్రి చిత్తమును నెరవేర్చువాడు అంటే పరలోకమందున్న తండ్రి చిత్తం నెరవేర్చడానికి మనం పాపమును విడిచిపెట్టి దేవుని వైపు నడిస్తే పరలోకమందున్న తండ్రి చిత్తం నెరవేర్చినట్లే. అలా మనం పాపమును విడిచిపెట్టి మన దేవుడైనటువంటి యేసయ్యను తెలుసుకుందాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మేము పాపమును విడిచిపెట్టి మీ వైపు నడిచేందుకు మాకు సహాయం చేయుము. ఈ లోక ఆశల నుండి మమ్మల్ని దూరం చేసి నీ నామమును నిరంతరం స్మరించినట్లు చేయుము తండ్రి. పరలోకమందున్న నీ తండ్రి చిత్తం నెరవేర్చే భాగ్యమును మాకు ప్రసాదించుము యేసయ్యా. ఈరోజంతయు కూడా మమ్మల్ని కాపాడండి. ఈరోజు మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అనారోగ్యంతో ఉన్నవారిని మీ పరిశుద్ధ రక్తంతో తాకి వారిని స్వస్థపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.